hanumanjayantiకి ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ఏం కోరుకుంటే అవి దక్కుతాయి. హిందూ పండుగలు ఒకదానితో ఒకటి లింక్ అయ్యి ఉంటాయి. కొన్ని పండుగలు ఏటా కొద్ది రోజుల గ్యాప్లోనే వస్తుంటాయి. శ్రీరామనవమి వచ్చిన వారం రోజుల్లో hanumanjayanti ఉంటుంది. ఈ రెండు పర్వదినాలు హిందూ క్యాలెండర్లోని చైత్ర మాసంలో వస్తాయి. చైత్ర నవరాత్రి, రామనవమి, hanumanjayanti పండుగలు అన్నీ చైత్ర మాసంలోనే వస్తాయి. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ 23న చైత్ర పౌర్ణమి నాడు hanumanjayanti జరుపుకోనున్నారు. ఈ సందర్భంగా కలియుగ దైవం హనుమంతుని బాలరూపాన్ని పూజిస్తారు. hanumanjayanti రోజున స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ రోజు ఆంజనేయ స్వామి బాలరూపాన్ని పూజించడం వల్ల భక్తుల జీవితాల్లోని అన్ని సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే హనుమంతునికి సంబంధించిన కొన్ని వస్తువులను ఈ సందర్భంగా ఇంట్లోకి తీసుకువస్తే అదృష్టం, ఐశ్వర్యం వరిస్తాయట. అదృష్టం, శ్రేయస్సు కోసం hanumanjayanti రోజు ఎలాంటి వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవాలో వివరించారు. హనుమంతుని గద, ఆంజనేయ స్వామి ఆయుధం గద. స్వామి చేతిలో ఎప్పుడూ గద ఉంటుంది. అయితే దానికి ప్రతికూల శక్తులను నాశనం చేసే సామర్థ్యం ఉంటుందని పండితులు చెబుతారు. అందుకే hanumanjayanti రోజున ఒక గదను ఇంటికి తీసుకురావాలి. ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉండి ఒక రకమైన భయం మిమ్మల్ని వేధిస్తుంటే పూజ చేసిన గదను ఇంట్లో తూర్పు దిశలో ఉంచాలి. సింధూరం, ఆంజనేయ స్వామిని సింధూరంతో అలంకరిస్తారు. ఈ రంగు స్వామికి ఎంతో ఇష్టమైనది. అందుకే hanumanjayanti రోజున ఇంట్లోకి సింధూరాన్ని తీసుకురావడం వల్ల భక్తులకు శుభం కలుగుతుంది. స్వామికి పూజ చేసి సింధూరాన్ని సమర్పిస్తే ఆయన అనుగ్రహం, ఆశీర్వాదం లభిస్తాయి. గొడ్డలి, మీ ఇంట్లో ఏదైనా వాస్తు దోషం ఉన్నా లేదా మీ జాతకంలో ఏదైనా జ్యోతిష్య దోషం ఉన్నా hanumanjayanti రోజున ఇంట్లోకి గొడ్డలిని తీసుకురావడం మంచిది. తద్వారా అన్ని దోషాలు తొలగిపోతాయి. అయితే రాగితో చేసిన చిన్న గొడ్డలిని భక్తులు ఇంటికి తెచ్చుకోవడం మంచిది. కోతి ప్రతిమలు, పురాణాలు హనుమంతుణ్ణి కోతి రూపంలో వర్ణించాయి. ఈ రూపాన్ని అదృష్టానికి చిహ్నంగా పరిగణిస్తారు. అందుకే hanumanjayanti రోజున స్వామికి ప్రతిబింబమైన కోతి ఫోటో లేదా విగ్రహాన్ని ఇంటికి తీసుకురండి. ఇంటి నుంచి సమస్యలను దూరం చేసే పాజిటివ్ ఎనర్జీ వీటికి ఉంటుంది. ఇవి ఇంట్లో శాంతి వాతావరణాన్ని సృష్టిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.